శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా చతుష్టుపచారాడ్యా చతుష్షష్టి కళామయి మహాచతుష్షష్టి కోటి యోగిని ఘనసేవిత మను విద్య చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారుచంద్ర కళాధర. వీటి గురించి తెలుసుకుందాము. మొట్టమొదటగా చతుష్టుపచారాఢ్య, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. జగన్మాతను 64 ఉపచారములతో శారీరకంగాను మానసికంగాను పూజిస్తారు. దేవ దానవ జ్ఞానులందరూ దీనిని పాటిస్తారు. అయినచో ఇవి అందరికీ వీలు కావు కనుక ప్రత్యేక యజ్ఞయాగాల సందర్భాలలో మాత్రం ఈ 64 ఉపచారములు క్రమం తప్పక చేస్తారు. ఆలయ ఆచార సాంప్రదాయాలను అనుసరించి షోడోపచారములు, గృహాలలో అయితే పంచోపచారములు చేసేవారున్నారు. ఆ తల్లి భక్తికి వశమవుతుంది కనుక ఎవరి శక్త్యానుసారము భక్తిగా ఉంటే అమ్మ సంతోషిస్తుంది. అందుచేతనే ఆ తల్లి చతుష్టపచారాఢ్యాన్ని కీర్తించారు వాగ్దేవతలు. చతుష్షష్టి కళామయి, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము అనగా 64 కళలకు ఆమెయే ప్రాణరూపిణి. ఆ కళల యొక్క చైతన్యము, కీర్తి సర్వము ఆ తల్లి కరుణయే. ఈ 64 కళలో ఏ కళ ఎవరికి ప్రాప్తమో ఆ తల్లి ఇచ్చ. వారి వారి పూర్వజన్మల సుకృత దుష్కృతుల మీద ఆ ఫలితము ఆధారపడి ఉంటుంది. ఆ సర్వకళలకు తానే రూపురేఖలను కలిగించే తల్లి చతుష్షష్టి కళామయి. 64 కళలన్నీ ఆ జగన్మాత నుండి ఉద్భవించినవే అని అర్థము. మహాచతుష్షష్టి కోటి యోగిని ఘనసేవిత, ఇది అమ్మవారి 16 అక్షరాల నామము. శ్రీమాత 64 కోట్ల యోగిని గణాల చేత సేవింపబడుతున్నది. నవావరణల కళ నవరత్న దీపములో ప్రతి ఆవరణకు యోగిని గణాలుంటారు. శ్రీమాత నివసించే చింతామణి గృహం వరకు 64 కోట్ల యోగిని గణాలు ఆ తల్లిని సేవిస్తూ ఆమె శక్తిసేనలుగా ఉంటారు. సాత్విక యోగినులు మొదలు అతి అతి తామసిక శక్తిసేన యోగినుల వరకు 64 కోట్ల యోగిని గణాలు వివిధ కార్యక్రమాలను నిర్వర్తిస్తుంటారు. చతుష్టుపచారాఢ్యా చతుష్షష్టి కళామయి మహాచతుష్షష్టి కోటి యోగిని ఘనసేవిత. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 3. ఈ నామాలు అమ్మ గుణములను తెలియజేస్తాయి. ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. దీనిని మనువిద్యాయై నమః అని ధ్యానించాలి. ఈ నామం నుండి చంద్ర విద్యకు సంబంధించిన విషయాలను వర్ణించారు వాగ్దేవతలు. శ్రీ విద్యా ఉపాసన అనేక రకాలుగా చేయవచ్చు. అనేక రకాలుగా ఉన్న ఈ శ్రీ విద్యలన్నీ అమ్మ ఆధీనమే. ఎవరికి సంబంధించిన పనులు వారు చేయడానికి కావలసిన శక్తిని జగన్మాత నుండి పొందాలని బ్రహ్మంగారు చెప్పగా దేవతలంతా శక్తిని ఉపాసించి శక్తికి మూలమైన అమ్మను ఉపాసించారు. శ్రీ విద్యా ఉపాసన 12 విధాలుగా ఉన్నది. మనువు, చంద్రుడు, కుబేరుడు, లోపాముద్ర, మన్మధుడు, అగస్త్యుడు ఉపాసకులలో శ్రేష్ఠుడు. వీరు శ్రీ విద్యను తమ స్కందుడు, శివుడు, దుర్వాసుడు ఈ విధంగా 12 మంది దేవీ ఉపాసకులలో శ్రేష్ఠుడు.
వీరు ఈ శ్రీ విద్యను తమ తమ పద్ధతులలో రూపొందించి ప్రచారానికి తెచ్చారు. మొదటగా ఉపాసించిన విద్య కనుక ఇది మను విద్య. చంద్ర విద్య, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. చంద్రుడు ఉపాసించిన విద్య చంద్ర విద్య. సోమము అనగా చంద్రుడు. శ్రీ విద్యలో అమృతాన్నిచ్చి దీవించినది ఆ చల్లని తల్లి. సహస్రారములోని అమృతాన్ని రసాస్వాదనం చేస్తారు యోగులు. చంద్రమండల మధ్యగా, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. శ్రీచక్రమే చంద్రమండలమైతే దాని మధ్యలో కుండలినిగా ఉండి సహస్రార పద్మములో చంద్రమండల మధ్యలో ఉండే తల్లి అని అర్థము. చంద్రమండల మధ్యలో అమ్మ ప్రకాశిస్తున్నది. సహస్రార కమలములో చంద్రబింబమై అమ్మవారు సోమరూపములో ఉండి సిద్ధింపచేస్తున్నది. చారు రూప, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. చారు అనగా మనోహరమైన అత్యంత సుందర రూపం అని అర్థము. సహస్రార కమలములో చంద్రమండల మధ్యలో ఉన్న తల్లి అత్యంత మనోహర సుందర రూపిణి అని అర్థము. చారుహాస, ఇది అమ్మవారి 4 అక్షరాల నామము. చంద్రమండల మధ్యలో మనోహర రూపముతో సుందరముగా ఉన్న శ్రీమాత ఆనంద స్వరూపిణిగా ఉండి దుఃఖమే లేని ఆనంద స్వరూపము. ఈ ఆనందాలన్నింటినీ తన నవ్వులో చూపే శ్రీమాతను చారుహాస అన్నారు వాగ్దేవతలు. చారుచంద్ర కళాధర, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. వృద్ధి క్షయములు లేని సాదా అను జ్ఞానరూప చంద్రకళను శిరపై ధరించి అద్భుత సౌందర్యమును కలిగి చంద్రకళలతో ఉన్న తల్లి శాశ్వతమైన వాడు, విశుద్ధ జ్ఞానదేహము కలిగిన వాడు, ముక్తిని ఇవ్వగలిగిన వాడు ఆయన చంద్రరేఖుని ఇల్లాలు ఆనంద స్వరూపి అయిన శ్రీమాత చంద్రకళాధర. శుద్ధమైన అమృతతత్వమే అమ్మవారని కళ ఏదో ఇది చంద్రకళ. ఆత్మస్వరూప రూపముతో మారని మనస్సుతో మనోహరముగా ఉన్న తల్లి చారుచంద్ర కళాధర. మను విద్య చంద్ర విద్య చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారుచంద్ర కళాధర. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 6, అమ్మవారి చంద్ర విశేషములను ఈ నామములు తెలియజేస్తారు. ఓం శ్రీమాత్రే నమః. మరో వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.